Hey hi guys, welcome to my channel. మనమైతే ఇప్పుడు తిరుపతికి వెళ్తున్నాం అన్నమాట.
అంతే కదా, దాని కింద నవ్వుతాం మధ్యలో.
కాదు, ఆయన ఇటు చూడగానే చూడు ఎట్టున్నాడు.
సికందర్ మోడల్ స్టేడియంల తద్దరిలే ఈలల్.
మనమైతే ఇప్పుడు తిరుపతికి వెళ్తున్నాం అనమాట. సో మన మదర్ బ్రో బయట మన కోసం వెయిట్ చేస్తున్నాడు. Hi bro.
అందరూ టీలోకి బిస్కెట్లు తింటారు, కానీ మనం మాత్రం మురుకులు తింటాం. నెల్లూరు అంటే మామూలుగా ఉండదు, మరి అట్లా ఉంటుంది.
ఏ హాయ్ ఫ్రెండ్స్, తిరుపతికి వెళ్తున్నాం friends.
హాయ్ ఫ్రెండ్స్, తిరుపతికి వెళ్తున్నాం friends. Bye friends.
Bye friends.
Bye friends.
చలో తిరుపతి. ఎలా వస్తారు ఇలా ఐడియాలు?
ఏయ్ ఎవర్రా మీరంతా?
ఆ రోడ్డు వ్యూ బాగుంటుందేమో కదా, మన తిరుపతి రోడ్డు పెద్దదే.
అది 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 హైలైట్ బాగుంటుంది. ఏడు రెండు సెకండ్లు, ఆరు రెండు సెకండ్లు తిరుపతికి వెళ్ళినట్టు.
చెప్పు బ్రో, మదన్ బ్రో, డైలాగులు చెప్పు బ్రో.
డైలాగ్ లేవుడు చెప్పు బ్రో.
చెప్పు చెప్పండి, చెప్పరా చెప్పురా, క్యా చెప్పండి రా.
క్యా బోల్తే.
రమ్మంటే రావయ్యి, ఆటోమేటిక్గా రావాలి.
తాగడానికి తిరుపతికి వెళ్తున్నా శేషగిరి అన్న.
కాదు, మన మంచు మన్ మన మంచక్క తిన్న గుడ్డాపం తిన్నామా ఇళ్ళదారిలో
అంతే. ఇదే Friends, మొన్న
ఓకే బ్రో, తిందాం bro.
రేణిగుంటలో?
మన మంచక్క తిన్నా గుడ్డాపం. మీరు టేస్ట్ చేయాలనుకుంటే వచ్చేయండి friends.
R will be rolling rolling.
Are will be world. ఏం ఏం ఆపం అదే ఆపమా?
ఆపం
Are will be world. Are కింద పల్లి ద్రొల్లాలి.
గిరి
దొల్లిద్దాం.
Are should be rolling. కింద పడి దొల్లాలన్నమాట.
ఇది మన ఫస్ట్ వాళ్ళు అనమాట నెల్లూరు నుంచి.
ఏంటి టొల్లో వెళ్దామా లేకపోతే చెట్లలో తిప్పేనా?
అన్నా అన్న వద్దన్న, అంత సాహసం వద్దు మనకి.
స్ట్రైట్ అన్నా
నా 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 వదనా వదనా.
నాకు ఇంకా పెళ్ళి పెళ్ళి కానీ కాలే నాకు.
అట్లా చెట్లలోనే వచ్చి ఉంటే బాగుండేది ఆఫ్ రోడింగ్ చేస్తూ. నెక్స్ట్ టైం అట్లానే చేద్దాం.
మా సబ్స్క్రైబర్స్కి చెట్లు కూడా చూపి బాబు.
మా నెల్లూరులో లొకేషన్స్ భలే ఉంటాయి. మీరు మాత్రం ఖచ్చితంగా మా నెల్లూరుకి వస్తే మంచి మంచి ప్లేసులు తిరగవచ్చు.
ఓ చేయండి.
ఓ చేసేయండి
వచ్చేయండి ఫ్రెండ్స్.
మన నెల్లూరు టు తిరుపతి రూట్లో ఇదే బాగుంటుంది పెట్రోల్ బంకు, సూపర్ మార్కెట్ కానీ అన్నీ.
బ్రో. పెట్రోలా డీజిలా బ్రో?
పెట్రోల్ బట్ వద్దులే బ్రో.
ఒకసారి రివర్స్లో కొట్టిద్దాం బ్రో. డీజిల్ అయితే పెట్రోల్ కొట్టిద్దాం, పెట్రోల్ అయితే డీజిల్ కొట్టిద్దాం.
సాయిరామ్ సాయిరామ్ అయిపోవాలి ఇంకా.
సాయిరామ్ సాయిరామ్.
ఇంకా మన ఫాలోవర్
బ్రో హాయ్ బ్రో.
మన ఫాలోవర్ ఫ్రెండ్స్
బ్రో మన ఫాలోవర్ అనమాట, మన వీడియోస్ చూస్తుంటారు, అందుకని ప్రేమతో ఇచ్చాడు అనమాట.
మనకు మనకు ప్రేమగా ఇచ్చాడు, మనకు రెండు ప్యూర్ వెజ్ అని ఉంది.
అందరికి ఒకటి ఇస్తే మనకి రెండు ఇచ్చాడు.
అంటే టిష్యూస్ ప్యూర్ వెజ్జా నాన్ వెజ్ ఉంది టిష్యూస్లోనా?
వీడియో
ఏంది బ్రో ఇది అర్థమా?
వెజ్ వెజ్ తిన్నప్పుడే తుడుచుకోవాలేమో.
ఓ వెజ్ తిన్నప్పుడే తెలుసుకోవాలా?
ఆ వెజ్ తిన్నప్పుడు తుడుచుకోవాలా?
ఓ that I think వాటో వాటు.
That I think వాటో what.
కట్లు గిట్లు కొడతావని నా బాధ. అదిగో నాకు తెలుసు కదా, నేను కొట్టానని వాడు చెప్పాడు కదా.
బ్రో పెళ్లి కాలే బ్రో నాకా. బ్రో బ్రో పెళ్లి కాలేదు బ్రో, నువ్వు చిన్నగానే బా బ్రో.
లేలే, నేను చిన్నగానే పోతా. ఆ వీడియో తీయాలి నువ్వు అప్పుడు ఆయన ఎక్స్ప్రెషన్.
మేమైనా అన్ని చూసి అయిపోయింది. మా మదన్ బ్రో పాపం ఏమీ చూడలేదు ఇంకా.
ఏమి చూడలేదే.
అయ్యో
పెళ్లి గట్ర కాలేదు, పెళ్లి కాలేదు కానీ గట్రాలు గిట్రాలు చాలా అయినాయి
అయ్యో,
అబ్బా నువ్వు తప్పు చెప్తున్నావు సుమో, ఆయనకి పెళ్ళి ఒక్కటే కదా అన్నీ అయ్యాయి.
బ్రో. వదిలే బ్రో. బ్రో పెట్టమా పెట్టమా బ్రో పెట్టమా బ్రో, మా అమ్మ చేసిన
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య.
బ్రో.
ఈడికుంది.
తెల్లంగా పడాలి నేను, అది నాకు
అబ్బా
ఫిల్టర్ ఫిల్టర్ వేద్దాం.
తొందరలో పెళ్లి చేసుకోవాలి. ఎవరైనా చూస్తే సిమెంటా బ్రో?
బ్రో ఫిల్టర్ ఎందుకు బ్రో, సిమెంట్ వేద్దాము, తెల్ల కనిపిస్తావు, సున్నా వేద్దాం,
కాదు, ప్యాచ్ వర్క్ ప్యాచ్ వర్క్ చేద్దాం.
నవమన్మధుడు బ్రో నేను.
ప్యాచ్ వర్క్ చేద్దాం.
చూడు అసలు సిక్స్ ప్యాక్ ఉంది లోపల దాచి పెడుతున్నా, తీసానంటే తట్టుకోలేరు.
బ్రో బ్రో ఒకసారి ఒకసారి చూపి బ్రో, ఆ బ్యాగ్ నేను చూడాలా. ఏది బ్రో క్లబ్, అమెరికన్ క్లబ్ అవేనా?
అయ్యి అందరూ చూపించకూడదు బ్రో. బ్రో చీ అసలు బ్రో తప్పు బ్రో, అట్లాంటివి నాకు అలవాటు లేవు.
నువ్వే కదా బ్రో ఇప్పుడు చెప్పే సిక్స్ ప్యాక్ ఉందని, ఒక ప్యాక్ బ్రో
ఓ దట్ట
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
చూపి బ్రో నాకు.
బ్రో నిజంగా బ్రో, బ్రో నిజంగా ఆగు బ్రో.
సుమో నీకేం కావాలా?
మనమైతే గోల్డ్ కింగ్ ప్యాక్స్ ఉంటాయి మనకి.
గోల్డ్ కింగ్
ఆహా కాదు బ్రో, స్మెల్ వస్తుంది బ్రో ఎక్కడన్నా.
దో
ఇదిగో ఇక్కడ సిగరెట్.
అది కాదు నువ్వు వేసిన జోక్కి
ఫ్రెండ్స్
అయ్యా,
సిక్స్ ప్యాక్ అంటే ప్యాకులు పెట్టుకున్నాను నన్ను కదా బ్రో. అసలు సెకండ్ ఏం బ్రో, అసలు మైండ్
లవ్లీ బ్రో.
హ్యాట్స్ off bro.
నా లై నా లైఫ్లో ఇటువంటి సూపర్ బ్రో. సరే కానీ బ్రో ఇందాక నన్ను అడిగారు కదా మీకు గట్రలు గిట్రలు ఏమైనా అయినాయా
నాకేం అవ్వలేదు బ్రో, నాకేం అవ్వలేదు బ్రో.
సార్ సార్ ఏంటి సార్ అది?
అంటే, కొంచెం ఒక సెకండ్ గ్యాప్ వచ్చిందంటే ఏంది సంగతి?
చెప్పులే, అన్న అన్న సిగ్గుపడుతున్నావా ఏంటి?
అవన్నీ దైవ రహస్యాలు, బయటికి చెప్పకూడదు.
అందగాడి బ్రో నువ్వు కాకుండా ఉంటాయా? ఒక సైడ్ నుంచి చూస్తే ప్రభాస్, ఇంకో సైడ్ నుంచి చూస్తే అల్లు అర్జున్ ఉన్నట్టున్నారు, మీకు కాకుండా ఎట్టుంటాయి బ్రో?
అదే బ్రో,
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అవన్నీ దైవ అవన్నీ దైవ రహస్యాలు, బయటికి చెప్పకూడదు, బయటికి చెప్పకూడదు.
దైవ రహస్యాలా? ఓకే ఓకే బ్రో.
చెప్తే ఇంట్లో ఫుడ్ ఉండదు, తర్వాత బెడ్ ఉండదు.
అన్న అన్న
ఇంకా మధ్యాహ్నం తిన్నేమో బ్రో నువ్వు ఆ మాట అనడానికి కడుపు నిండిపోయింది వాడికి.
కడుపు నిండిపోయిందా
అబ్బా అంటే అన్నాడు కానీ ఆ ఊహ ఎంత బాగుంది.
బ్రో? ఊహల్లో
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఊహల్లో ఉంటే ఉన్నా కానీ ముందర చూడు బ్రో ఉంది.
ఏముందిలే బ్రో, ఆఫ్ రోడ్ చేస్తే వెళ్దాం, ట్రక్ పై నుంచి దూకదాం అంతే కదా.
పైనుంచా?
చూడండి ఫ్రెండ్స్, వాడు ఇందాక నుంచి మనతో పోటీకి వస్తా ఉన్నాడు.
అయ్యా మీ పేరు, అయ్యా మీ పేరు శ్రీనువా?
విక్టస్ విక్టస్ అంట కాదు,
గాలి శ్రీనువా? కొంచెం గాలిలో కాకుండా నేల మీద పోరా.
బాబు నీ పేరేంటి నాయనా?
గాలి సీను
ఆహా, గాల్లో వద్దు నాయనా, కొంచెం భూమి మీద పోనీ, నీకు పుణ్యం.
బ్రో నువ్వు లవ్ మ్యారేజ్ చేసుకుంటావా అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటావు అనుకున్నా?
నో మ్యారేజ్. కుక్కర్లో ట్యాంకులు హనీమూన్లో మేము పోలేం బ్రో, వద్దు, పెళ్ళొద్దు బ్రో,
పైకి పంపించేస్తారా?
వద్దు పెళ్ళొద్దు,
కొత్తగా బ్రో, నది ముందు నిలబెట్టి తన్నింది చూడండి, అట్లా తంతారని భయపడుతున్నారు.
లే కార్ రెంట్కి తీసుకొచ్చైనా గుద్దేస్తున్నారు.
వద్దు బ్రో, మా వద్దు.
వద్దు బ్రో, కరెక్టే bro.
No marriage better option. ఏం బ్రో
నీకు లవ్ మ్యారేజ్ అయితే చెప్పు, రోడ్డు విశాలంగా ఉంది లేపుకెళ్ళిపోవడానికి. ఒక్కడు సినిమాలో మహేష్ బాబు లాగా అమ్మాయిని తీసుకొచ్చి
సాంగ్ పెట్టుకొని పోతా ఉండడమేనా?
నేను బాగా సినిమాలో సుమో వేసుకొస్తా.
సుమని ఉంది రోడ్డు అసలు
విశాలంగా ఉంది.
తొక్కితే వెళ్ళిపోవడమే.
తొక్కకుండా ఉంటే వెళ్ళలేదు.
వద్దులే బ్రో, తొక్కే వద్దా, వద్దులే బ్రో, తొక్కే వద్దా.
చూడు అక్కడ వర్షం పడుతున్నట్టుంది లైట్గా.
వర్షం పడతానే ఉంది బ్రో.
పడుతుంది పడుతుంది వర్షంలో.
ఇలాంటి టైంలో చిల్డ్ బియర్స్ ఉంటే ఎంత బాగుంటుంది. కానీ మనం వెళ్ళే వర్క్
ఏంది చలికాలంలో కూడా చిల్లు బీర్సా? ఎలా బ్రో మీరు ఎంత టాలెంట్,
వెళ్ళే వర్క్ వేరు కాబట్టి నో చిల్లింగ్.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఎంత టాలెంట్
వెళ్ళే వర్క్ వేరు కాబట్టి నో చిల్లింగ్.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
ట్రైన్లో
లేస్తుంది అట్లా మట్టి, ఇసుక ఇసుక
చల్లగా వేస్తుంది, చల్లగా లేస్తుంది, ఏంటి చల్లగాలి వేస్తుంది,
లేస్తుంది, ఇసుక లారీ నుండి ఇసుక లేస్తుంది.
లేస్తుంది.
ఏదో తేడాగా ఉందేంటి?
అదే కానీ నాకు పెళ్ళి అవ్వకుండా ఉంటే ఒక్కడు సినిమాలాగా ఎవరో ఒక కార్లో అమ్మాయిని ఎత్తుకొని వెళ్ళిపోయి ఉంటా. అట్లా ఉంది రోడ్డు.
నీ బతికి అయిపోయింది, నీ ఎత్తర్లే ఈ రోజంతా.
పెళ్లి చేసుకున్నావు, ఇద్దరు పిల్లకాయలు, మళ్ళీ ఈ టైంలో ఎందుకు నీకు ఈ డైలాగు?
కాదు కాదు, ఈ టైంలో మాకు ఎట్టుందంటే పెళ్లి చేసుకుంటే పిల్ల నాన్న తండ్రి చంపేస్తున్నాడు, లేదంటే వాళ్ళ బాయ్ ఫ్రెండ్తో కలిపి పిల్లని చంపేస్తుంది. అట్ట అయిపోయింది మా పరిస్థితి.
అది కాదంటే పెళ్ళమే చంపేస్తుంది, అది కూడా కాదంటే పెళ్ళం వాళ్ళ అమ్మ చంపేస్తుంది. నీకు ఆ టెన్షన్స్ ఏమి లేవు బ్రో.
వద్దులే బ్రో.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
నేను పడుకోనున్నా, ఫోన్ చేసి కారు ఎక్కమన్నావు, తిరుపతి తీసుకొచ్చావు. ఎందుకు వచ్చాము అసలు తిరుపతికి?
రోజు నెల్లూరులో ఉండి బోర్ కొట్టింది. అలా ప్రశాంతంగా క్లైమేట్ బాగుంటుంది కదా తిరుపతి అని తిరుపతి తీసుకొచ్చా. చూడు లొకేషన్స్ ఎంత బాగున్నాయో.
ఇదేందా ఇదే, ఇది నేను ఏడ చూడలేదా?
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
ఓకే,
పోయిన బీచ్కే పోతూ ఎందుకు రొటీన్గా అట్లా కూల్ కూల్గా. అసలు మనం తిరుపతికి ఎందుకు వచ్చామో తెలుసుకోవాలంటే వీడియో లాస్ట్ వరకు చూడండి. సస్పెన్స్, ఎవరిని Meet అవుతున్నామో, ఈ వీడియోలో ఎవరు వస్తారో థ్రిల్గా వెయిట్ చేస్తూ ఉండండి.
సస్పెన్స్ లాస్ట్లో వచ్చింది.
మీకు కావాల్సిన వ్యక్తే వస్తాడు. బాగుంది కదా వ్యూ.
మన నెల్లూరుకి దగ్గరలో మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి బ్రో.
లొకేషన్స్ కావాల్సింటే మన నెల్లూరు చుట్టుపక్కలన్నీ లొకేషన్సే.
ఇలాంటి లొకేషన్స్ లొకేషన్సే.
ఇంకా ఇట్లా వెళ్ళిపోయామంటే తలకోన వాటర్ ఫాల్స్కి వెళ్ళిపోవచ్చు.
ఇలా వెనక్కి వెళ్ళిపోయామంటే
నెక్స్ట్ టైం వెళ్దాం, నెక్స్ట్ వీడియోలో వెళ్దాం, ఇప్పుడు వద్దు.
మీరు మాత్రం వీడియోస్ చూడడం మాత్రం ఆపకండి. నెక్స్ట్ నుంచి మంచి మంచి వీడియోస్ వస్తాయి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. గంట ఉంటుంది కింద, అంటే కింద అంటే కింద కాదు, అక్కడే ఉంటుంది. గంట కొట్టడం మర్చిపోకండి, కొట్టి పెట్టుకోండి.
దాన్ని కొట్టి పెట్టుకోండి, కొత్త కొత్త వీడియోలు వస్తుంటాయి.
ఫన్ మీరు ఎక్కడో చూసి అంత ఫన్ ఉంటుంది అనమాట మా దగ్గర. మేము సరదా సరదాకే చాలా చేస్తుంటాం.
అసలు ఈ బ్రిడ్జ్ ఏంటో గోవాకి వచ్చినట్టుంది.
ఇప్పుడు గోవా కానీ వెళ్ళొచ్చు, చెప్పలేం అంత, అంటే సస్పెన్స్ అది.
ఈ బ్రిడ్జ్ చూస్తేనే గోవాకి వచ్చేసినట్టుంది. చూసారా ఫ్రెండ్స్ బ్రిడ్జ్ని? అసలు ఈ బ్రిడ్జ్ని చూసారా మీరు? గోవా వచ్చిన ఫీలింగ్ ఉంది.
గోవా పంజిమ్ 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 బ్రిడ్జ్ ఉన్నట్టుంది,
పంజిమ్ పంజిమ్ బ్రిడ్జ్ ఉన్నట్టుంది, మినీ గోవా.
మినీ గోవా.
బాగుంది కదా, సేమ్ ఫేస్ ఇదే అనుకుంటా.
బ్రో అయిగో బ్రో, అయ్యే బ్రో మెట్లు, అయిగో వెహికల్స్ పోతా ఉంది, ఇదే మెట్లు అనుకుంటా.
అవే వెహికల్స్ పోతూ ఉన్నాయి. మెట్లు ఇక్కడి నుంచి ఒక మెట్లు ఉన్నాయి, షార్ట్ కట్ మెట్లు, మెయిన్ మెట్లు అక్కడ.
బ్రో మనం వెళ్దాం ఇట్ట స్ట్రైట్గా ఒకసారి సరదాగా అరదాగా వెళ్ళేసి వస్తాను, వెళ్ళిపోదాం పా బ్రో.
దూక్కు దూక్కుంటూ వెళ్ళిపోదామా? పైకి వెళ్ళి లంచ్ చేసి వద్దామా ఏంటి? ఫ్రీ భోజనం బాగుంటుంది.
ఇటు నుంచి వెళ్తే షార్ట్ కట్ ఇటు వెళ్ళిపోవచ్చు, రూట్ చూపిస్తాం చూడండి మీరు కూడా.
మధ్యలో కింద పడ్డామంటే
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
బ్రో ఏం బ్రో ఎంత టైం అవుతుంది ఇంకా రాలేదు.
పన్నెండు నుంచి నేను అతని కోసం కదా వెయిటింగ్. వచ్చేస్తున్నాడు మనోడు.
ఓకే
ఏ హలో హలో, ఉన్నా ఉన్నా వేడా ఉన్నా.
వన్ టూ త్రీ
వచ్చాడు వచ్చాడు వచ్చాడు.
ధీర ధీర
వచ్చాడు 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 వచ్చాడు.
టైం ఎంత అయింది?
చిన్న పని మీద బయటికి యూట్యూబ్ లాగా
బిజీ పర్సనా? ఏదో మేము ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాం. ఇంకా
ఇప్పుడు స్టార్ట్ చేస్తామన్నది ఇంపార్టెంట్ కాదు, ఎట్లా ఎదుగుతామన్నది ఇంపార్టెంట్.
ఇంకా నెల్లూరు పక్కన ఎవరున్నారు, నువ్వే ఉన్నావు అని ఇటు వచ్చేసా తిరుపతికి సరదాగా.
సరదాగా
నెల్లూరులో బోరు కొట్టి.
సరదాగా అలా కార్లో నలుగురితో అమ్మాయిలతో వచ్చిండు.
అమ్మాయిలు ఎక్కడ అంతే, ఇంకా నా బతుకు అయిపోద్ది మా బాబు తీసుకుందంటే
బిందాసు ఫుల్ మాసు గోవిందా వీడు హై క్లాసు క్యాంపాసు.
గైస్, ఏ అమ్మాయి మెసేజ్ చేయొద్దు, పెళ్ళయింది, విడాకులు అయితే పిల్లలు ఉన్నారు.
చేస్తారు.
కొత్తగా ఒకళ్ళని విడగొట్టిన వాళ్ళని కావద్దు మనం, ఎప్పుడు ఒకళ్ళని కలిపిన వాళ్ళమే కావాలా.
అంతే.
అట్లా తినలా నేను.
తిన్నావు ఇంతకీ?
మనం నెల్లూరుకి వచ్చినప్పుడు అంతా పదకొండు ఎంగలు వేసినట్టు ఉండదు ఇక్కడ. రెండు ఎంగలు వేసుడు, నాలుగు ఎంగలు తినడు, మళ్ళీ నైట్ అయితే
రౌండ్
ఏయ్ మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
హల్చల్లా.
అది నడుస్తూనే ఉంటుంది అట్లా.
ఇదో మా friend Mohan,
Hi bro,
Sai bro, Sai
food blogger.
food blog నెల్లూరులో ఫుడ్ బ్లాగ్ చేసి నెల్లూరు.
food blog చేస్తా. ఏడా నెల్లూరా?
మనం చేశాను కదా రీల్, చూడలేదా? మన రీల్ తర్వాత వచ్చింది కదా బీచ్లో, ఇద్దరమే కదా,
రెండు పావు. అవును మీరేనా? ఓ అమ్మ వీడియో అంత తేడా ఉంది.
గమనించుండవు. బిజీ బిజీ అట్ట అనేసావా, స్వైప్ చేసావా?
బిజీ బిజీలా చూసిన వీడియో మొత్తం చూసిన, బట్ దాంట్లోకి దీంట్లోకి డిఫరెన్స్ ఉన్నాడు మనోడు.
అంత డిఫరెంట్ ఉన్నా
అర్థం కాలే, అట్లా జరిగింది. అయితే
సో వైజాగ్ తిరుపతి ఎందుకు వచ్చినా నాకు తెలియదు, కానీ నా కోసం వచ్చినా అని చెప్పమన్నాడు, చెప్తున్నా.
లేదు బ్రో, నిజమే బ్రో, మీకోసమే వచ్చాము బ్రో.
నీకోసమేనా, నాకేం పని ఉంది ఈడ? తిరుమలకి వెళ్ళాలంటే ఫ్యామిలీతో వస్తా, కింద ఎందుకు వస్తాం? సాయి ఉన్నాడనే కదా.
సాయి సాయి ఏం లేదు, డొల్లా సాయి డొల్లా సాయి తిరుపతి అవుట్స్కట్లోనే సాయి, తిరుపతి డొల్లా.
ఏం లే. అయితే ఈసారి హైదరాబాద్లో కలుద్దాం.
థర్టీకి వెళ్ళిపోతున్నా.
అవునా, వచ్చేస్తా అయితే.
చెప్తూ
అంటే మొత్తం ఫ్యామిలీ ఆడాను ఇంకా మళ్ళీ మారుతా ఉంటావా?
ఒక్కొక్క నెల ఒక్కొక్క దగ్గర. తర్వాత మళ్ళీ మళ్ళీ నవంబర్ వచ్చేసరికి మనాలిలో ఉంటావు ఒక రెండు నెలలు.
కొత్త కొత్త ప్లేస్లు. నువ్వు హైదరాబాద్లో ఉన్నప్పుడే పట్టుకోవాలి అయితే నిన్ను. ఇప్పుడు దొరికేవు తిరుపతి కాబట్టి.
మనాలి పోను ఎటు పోను కానీ నార్మల్గా చెప్తున్నా, మనాలి మనకెందుకయ్యా, ఆ ఫుడ్ అది వేరే, అది వేరే.
ఇక్కడ ఫుడ్ అలవాటు పడి మనం బయట బతకలేము.
చాలా కష్టం, బతకగలుగుతాం కానీ చాలా కష్టం.
మళ్ళీ నెల్లూరు ఎప్పుడైతే ఇప్పుడు వెళ్ళిపోతావా? వచ్చేయితే కారెక్కి బండ్లు ఏమోతాం.
అవును నేను బండి మీద వస్తాను, నేను కార్లో రాను.
క్లైమేట్ కూల్ కూల్గా ఉంది.
మెల్ల సల్ల సల్లగా
అలా జరిగిందా?
ఒక బీరు కొనుక్కొని తాగుకుంటా నెల్లూరు వస్తున్నా అంటే కలాస్.
అంతే.
అది చిన్నగా.
కొంచెం మా ఛానల్ని సపోర్ట్ చేయమని చెప్తే.
సో గాయ్స్, నన్ను అయితే ఎట్లా సపోర్ట్ చేస్తుర్రో సో మనల్ని కూడా అట్లనే సపోర్ట్ చేయర్రి. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికి షేర్ చేయండి, మీ స్టోరీలలో పెట్టి మెన్షన్ చేయండి, రీమెన్షన్ చేస్తాడు. అట్లనే సబ్స్క్రైబ్ కూడా దెంగితే దేవుడు అనాల పక్కకున్న గంట. Bye, love you all, take care. Don't forget to do like, share, comment and subscribe to పేరు చెప్పు Sumujaya vlogs అంట.
Sumujaya vlogs.
బాయ్.
అలవాటు అవ్వాలి కదా.
Audio Jungle.